ఈరోజు మనం కార్యసాధక నిబంధన, దీన్నే పునర్బల నిబంధన, దీన్నే ఆర్ టైప్ నిబంధన, దీన్నే పరికరాత్మక నిబంధన అని కూడా అంటారు. సో మనం ఇప్పుడు ఎస్ టైప్ నిబంధన పావులో కుక్క మీద ప్రయోగం చేసుకున్నాం. Are type నిబంధన స్కిన్నర్ తయారు చేసిండు, పావులోకు ఆపోజిట్గా కార్యసాధక నిబంధన అంటే ఏందో చూద్దాం. స్కిన్నర్ కార్యసాధక నిబంధనలో ఎలుకలు లేదా పావురాలను ఎక్కువ యూజ్ చేయడం జరిగింది. పావులో అయితే కుక్కను తీసుకున్నాడు, స్కిన్నర్ అయితే ఎలుకను లేదా పావురాలను తీసుకున్నాడు. స్కిన్నర్ ఈ ప్రయోగానికి ఏం చేసిండంటే ఒక ఇనుముతో తయారు చేసిన ఒక పేటిక తీసుకున్నాడు. ఒక పేటిక, ఒక పెట్టె తీసుకున్నాడు. అందులో ఒక ఎలుకను పంపించాడు. ఈ ఎలుకను పంపించినప్పుడు ఎలుక అటు ఇటు తిరిగే క్రమంలో ఒక మీటను ప్రవేశపెట్టాడు. మీట, ఆ మీట నొక్కినప్పుడు బయట కొన్ని ఆహార గుళికలు ఉన్న బాక్స్ను పెట్టిండు. ఈ మీట నొక్కగానే ఇందులో ఆహార గుళికలు ఉన్న ఒక బాక్స్లోకి వెళ్ళి ఒక ఆహార గుళిక ఇందులో పడడం జరుగుతుంది పేటికలో. అప్పుడు ఆ ఆహార గుళికను ఎలుక తినడం జరుగుతుంది. అంటే ఆకలితో ఉన్న ఎలుకను తీసుకున్నాడు. అది తిన్న తర్వాత మళ్ళీ అదేం చేస్తుంది అంటే ఇక్కడ మీట నొక్కితే ఆహారం వస్తుంది అని మళ్ళీ ఏం చేసింది, మళ్ళీ మీట నొక్కితే మళ్ళీ ఒక ఆహార గుళిక. ఈ విధంగా ఎన్నిసార్లు మీట నొక్కినా అన్ని ఆహార గుళికలు వచ్చేటట్టు ఈ పీఠికను తయారు చేయడం జరిగింది స్కిన్నర్. సో ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే మీట అనేదాన్ని విషయానికి వస్తే నిబంధన ఉద్దీపన, ఉద్దీపించడానికి అక్కడ మీటను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మీట ఉద్దీపన, మీటను నొక్కడం ప్రతిస్పందన, నిబంధిత ప్రతిస్పందన. అంటే ఎలుక మీట నొక్కేదానికి దానికి ఒక ఉద్దీపనగా మీటను పెట్టిండు. మీట నొక్కడం ప్రతిస్పందనగా పెట్టిండు. ఎందుకు ఇక్కడ ఆహార గుళికలు పెట్టిండు, సహజ ఉద్దీపన. మీట అనేది నిబంధిత ఉద్దీపన అయితే ఆహార గుళికలు అనేది నిబంధిత సహజ ఉద్దీపన. మీట ఆహార గుళికలు, మీట నొక్కడం వల్ల ఆహార గుళిక వచ్చింది, ఆహారం తినడం జరిగింది, దాని సహజ ప్రతిస్పందన చెప్పడం జరిగింది. అంటే మీట నొక్కితే ఆహార గుళిక వచ్చింది, మీట నొక్కడం నిబంధిత ప్రతిస్పందన అయితే ఆహార గుళిక తినడం సహజ ప్రతిస్పందనగా చెప్పొచ్చు.
మీట ఆహార గుళికలు, నిబంధిత ఉద్దీపన, సహజ ఉద్దీపన సింపుల్ గుర్తుంచుకోండి. మీట మీట నొక్కడం, ఆహారం ఆహార గుళికలు తినడం. మీట నొక్కితే నిబంధిత ప్రతిస్పందనగా అంటే మరోసారి నొక్కుతుంది. ఎందుకు? ఆహారం తినడానికి. నిబంధిత ప్రతిస్పందనకు సహజ ప్రతిస్పందనగా ఆహారం తినడం జరిగింది. అంటే ఎన్నిసార్లు మనం పునర్బలం, ఎన్నిసార్లు మీట నొక్కితే అన్నిసార్లు ఆహారం రావడం వల్ల దీన్ని ఆర్ టైప్ నిబంధనగా అనడం జరుగుతుంది. పేటికలో ఇనుప ఊచ, పేటిక తీసుకున్నాడు, ఒక ఇనుప ఊచ పెట్టిండు. అది కదిలినప్పుడు పైకి కిందకి ఎలక అటు తిరిగినప్పుడు అది కదిలినప్పుడు ఒక ఆహార గుళిక వచ్చి పడడం జరుగుతుంది. సరైన ప్రతిస్పందనకు మాత్రమే పునర్బలన ఉద్దీపన జరుగుతుంది, గుర్తుంచుకోండి. మీటను నొక్కితే మాత్రమే ఆహార సహజ ఉద్దీపన జరుగుతుంది. మీటర్ నొక్కపోతే సహజ ఆహార గుళిక రాదు. అంటే సరైన ప్రతిస్పందన మాత్రమే పునర్బల ఉద్దీపన అంటే సహజ ఉద్దీపన జరుగుతుంది. అందుకే దీన్ని ఆర్ఎస్ నిబంధన అనడం జరుగుతుంది. అంటే నిబంధిత ప్రతిస్పందనకు సహజ ఉద్దీపన వస్తుంది. నిబంధిత ప్రతిస్పందన లేకపోతే సహజ ఉద్దీపన ఉండదు. అంటే మీటర్ నొక్కకపోతే ఆహార గుళిక రాదు, మీటర్ నొక్కితేనే ఆహార గుళిక వస్తుంది. ప్రతిస్పందనకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ దీన్ని, అందుకే ఆర్ టైప్ ప్రతిస్పందనలు అంటే మీటర్ ఎన్నిసార్లు నొక్కితే అన్నిసార్లు ఆహారం తినడం జరుగుతుంది. అంటే ఎన్ని నిబంధన ప్రతిస్పందనలు ఉంటాయి అన్ని సహజ ప్రతిస్పందనలు ఉంటాయి. అందుకే దీన్ని ఆర్ టైప్ అని అనడం జరుగుతుంది. ఓకే, స్కిన్నర్ ప్రకారం పునర్బలన రెండు రకాలు తీసుకున్నాడు, ధనాత్మక లేదా అనుకూల పునర్బలన. అంటే సింపుల్ చూద్దాం, విద్యార్థికి దీన్ని చూద్దాం. మంచి ప్రవర్తన పెంపొందించడానికి ప్రవేశపెట్టే పునర్బలాన్ని ధనాత్మక అనుకూల పునర్బలం అంటారు. అంటే ఉదాహరణకు ఒక పిల్లవాడు మనకు క్లాస్ రూమ్లో ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. అప్పుడు మనం ఆ పిల్లవానికి ఫస్ట్ ఇన్ క్లాస్ బ్యాడ్జ్ ఇచ్చినామనుకో, వాడు నెక్స్ట్ సారి మళ్ళీ ఫస్ట్ వస్తాను ప్రయత్నం చేస్తాడు. Second in class, third in class, ఇట్లా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినప్పుడు బ్యాడ్జెస్ ఇస్తే, ర్యాంకులు గ్రేడ్లు ఇస్తే పునర్బలన ఎక్కువ పెట్టడం జరుగుతుంది. అంటే నిబంధిత ప్రతిస్పందనకు మనం సహజ ప్రతిస్పందన ఇవ్వాలంటే ఏం చేయాలి? సహజ ఉద్దీపన జరగాలి. ఆహార గుళిక లేకపోతే సహజ ప్రతిస్పందన ఉండదు. సహజ ఉద్దీపన లేకపోతే సహజ ప్రతిస్పందన ఉండదు. పిల్లగాడు కష్టపడి మార్కులు తెచ్చుకుంటే మరి మనం పొగిడి ఏదైనా బహుమతి లేదా ఓకే ఏదైనా మనకు బ్యాడ్జెస్ కనుక ఇస్తే వాడు మళ్ళీ ఒకసారి చదువుతాను ప్రయత్నిస్తాడు. వాడు కష్టపడి చదివి ర్యాంకులు తీసుకున్న విద్యార్థులకు బహుమతి ఇస్తా అని ఓకే బహుమతి నిరాకరిస్తే అప్పుడు అది రుణాత్మక లేదా ప్రతికూలత ఏర్పడడం జరుగుతుంది.
సో కాబట్టి ఇక్కడ ఏం చెప్పింది స్కిన్నర్? నిబంధిత ఉద్దీపన జరగాలంటే నిబంధిత ప్రతిస్పందన ఉండాలి. నిబంధిత ప్రతిస్పందన ఉంటేనే సహజ ఉద్దీపన ఉంటుంది. ఆహార గుళికలు మీట నొక్కడం అంటే ఇక్కడ విద్యార్థి కష్టపడి చదవడం వల్ల మనం ఏం చేయాలి? ఇక్కడ బహుమతి ఇవ్వాలి. బహుమతి ఇవ్వడం ద్వారా మళ్ళొక్కసారి పొగిడి మళ్ళీ ఒకసారి ఫస్ట్ ర్యాంక్ వస్తానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకోటి రుణాత్మక లేదా ప్రతికూల పునర్బలం అంటే చెడు ప్రవర్తన తొలగించడానికి ఎక్కువ యూజ్ చేస్తాం. అంటే శిక్షణ, దండన ఎక్కువ. విద్యార్థి తప్పు చేసినప్పుడు వాడిని శిక్షించడం, దండించడం జరుగుతుంది. ఇంకోసారి అది అతడు మిస్టేక్స్ చేయడం. ఓకే, అంటే ఇక్కడ మీటను నొక్కడం జరుగుతుంది. మీట అనేది లేకపోతే ఇక్కడ ఆహార గుళికలు ఉండవు. ఆహార గుళికలు లేకపోతే ఆహార తినడం కూడా జరగదు. ఇదే స్కిన్నర్ చెప్పిండు. అంటే సింపుల్గా ఏం చెప్పిండంటే ఆ టైప్ నిబంధనలో ఒక విద్యార్థికి కష్టపడి చదువుకున్నప్పుడు అతనికి సరైన గుర్తింపు ఇచ్చి అతనికి ర్యాంకులు కానీ, గ్రేడ్లు కానీ, బహుమతులు కానీ, పొగడ్తలు కానీ చేస్తే మరొకసారి ప్రతిస్పందిస్తానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అతడు అదే విధంగా ఉంటుందని ఇక్కడ మనకు స్కిన్నర్ కార్యసాధక అంటే మళ్ళీ మళ్ళీ మీట నొక్కడం, మళ్ళీ మళ్ళీ ఆహారం రావడం, ఆహారం తినడం జరుగుతుంది. విద్యార్థి మళ్ళీ మళ్ళీ ఫస్ట్ అంటే ప్రతిసారి అతనికి మనం ఏం చేయాలి? పునర్బలన ఇవ్వాలి. ఇది చెప్పడం జరిగింది. అలా ఒకసారి చూసుకుంటే దీన్ని కార్యసాధక పునర్బలనం అని చెప్పిన అంటే విద్యార్థికి మనం ఎక్కువ పునర్బలనం ఇవ్వాలి. దీన్ని ఆర్ టైప్ అంటే ప్రతిసారి కంటిన్యూస్గా రావాలి. పరికరాత్మక అంటే ఎందుకంటే ఇక్కడ మనం ఒక పేటికను పరికరం తీసుకున్నట్టుగా పరికరాత్మకంగా చెప్పడం జరిగింది. స్కిన్నర్ ఎలుకల మీద పోరల మీద చేసిండు. మీట మీట నొక్కడం, ఆహార గుళికలు ఆహారం తినడం. మీట మీట నొక్కడం అనేది నిబంధిత ప్రతిస్పందన, నిబంధిత ఉద్దీపన. ఆహార గుళికలు ఆహారం తినడం సహజ ఉద్దీపన, సహజ ప్రతిస్పందన. ఇతను ఒక పేటికను తీసుకున్నాడు, ఇనుప ఊచ ఉంది, అది కదిలినప్పుడు పై కిందికి ఎలుక తిరిగే పై కిందికి ఉండే ఒక ఇనుప ఊచను తీసుకున్నాడు. ఎలుక అక్కడికి వెళ్ళినప్పుడు ఊచు మీటర్ నొక్కినప్పుడు వాళ్ళకి ఆహార గుళిక రావడం జరిగింది. మీటర్ అది నొక్కినప్పుడే ఆహార గుళిక వచ్చింది, తినడం జరుగుతుంది. మళ్ళీ దానికి ఆహారం కావాలంటే మళ్ళీ మీటర్ నొక్కాలి, మళ్ళీ ఆహారం కావాలంటే మళ్ళీ మీటర్ నొక్కాలి. ఎన్నిసార్లు మీటర్ నొక్కితే అన్నిసార్లు ఆహారం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా వాడు ఎన్నిసార్లు ఫస్ట్ వస్తా అంటే అన్నిసార్లు వాడు బహుమతి ఇస్తుంటే అన్నిసార్లు ఫస్ట్ రావడం జరుగుతుంది. ప్రయత్నం చేస్తాడు, లేదా ఇంకో విద్యార్థి అయినా ముందుకు రావడం జరుగుతుంది. లేకపోతే అతడు పునర్బలనం జరగవు అని చెప్పడం జరిగింది. పునర్బలనం రెండు రకాలు చెప్పిన, ఒకటి ధనాత్మక, రుణాత్మక. ధనాత్మక అంటే విద్యార్థి ర్యాంకులు, గ్రేడ్లు సాధించినప్పుడు వాళ్ళ బహుమతులు కానీ పొగడ్తలు కానీ చేయాలి, అది ధనాత్మక అవుతుంది. మంచి ప్రవర్తన పెంపొందించడానికి ప్రవేశపెడతాం. చెడు ప్రవర్తన పెంపొందించడానికి రుణాత్మక లేదా ప్రతికూల పునర్బలనం ఉంది. శిక్షణ, దండన ఇది ఉండడం జరుగుతుంది. అంటే ఇది కార్యసాధక నిబంధన వెరీ ఇంపార్టెంట్. పావుల ప్రయోగానికి ఇది ఆపోజిట్ అని నేర్చుకోవచ్చు మనం. ఓకే, రైట్, రేపు మరొక బిట్ తోడుద్దాం. Thank you.